మీ పేరమ్మా?
ప్రియాంక అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
కంకిపాడు నుంచి వచ్చాం.
కంకిపాడు నుండి వచ్చారు. ఎలా అనిపిస్తుంది ఈరోజు Kadapa వచ్చారు, mahanadu లో వంటల కార్యక్రమంలో పాల్గొంటున్నారు మీరు వచ్చేసి?
చాలా బాగుందండి, అన్నీ బాగానే ఉన్నాయండి, అంతా సౌకర్యం బాగానే ఉంది.
అంటే ఎంత పెద్ద వంటల కార్యక్రమం ఎప్పుడైనా చూసారా మీరు?
ఎప్పుడు ఇప్పుడే చూస్తున్నాము.
కార్యక్రమం మీరు అటెండ్ అవుతారని?
లేదండి, అనుకోలేదండి, అనుకోకుండా అయింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
mahanadu కి ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
లేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం.
First time. చూస్తే ఏమనిపిస్తుంది, ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
చాలా సంతోషం, అంటే మాటల్లో చెప్పలేకపోతున్నాం.
అమ్మా మీ పేరమ్మా?
బుజ్జండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము కంకిపాడు నుంచి వచ్చాం.
ఈ mahanadu కి సంబంధించిన ఈ వంటల కార్యక్రమంలో పాల్గొంటున్నారు కదా మీరు.
బాగా చేస్తున్నారండి.
ఈ వంటలు ఇవన్నీ ఈ కార్యక్రమాన్ని చూస్తుంది ఎంతమంది, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎంతమంది వచ్చారు మీరు?
మేము 100 మంది వచ్చాం.
ఒకే ఊరా?
ఒకే ఊరు.
ఈ కార్యక్రమంలో ఎప్పుడైనా మీరు పాల్గొన్నారా? ఎంతమందికి భోజనం చేసే చోట
ఎప్పుడు లేదు, ఇప్పుడే బాగా చేస్తున్నారు.
ఎంతమందికి అని చెప్పారు మీతో? ఎంతమందికి వంటలు వండాలని చెప్పారు?
మొత్తం 10 లక్షల మంది కన్నా
10 లక్షల మందికి. ఎన్ని రోజులు ఉండబోతున్నారమ్మా మీరు?
3 రోజులు, 4 రోజులుగానే అయింది. 3 పచ్చడికి క్లీన్ చేయటం.
మీకు ఏ బాధ్యత అప్పచెప్పారు? ఎవరు చేస్తున్నారమ్మా ఈ పచ్చడి?
ఈ చంద్రబాబు నాయుడు.
అమ్మ మీ పేరమ్మా?
నా పేరు మాగంటి విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి గారు. ఎక్కడి నుండి వచ్చారమ్మా?
నేను దెందులూరు మండలం సోమవరపాడు నుంచి వచ్చాను.
దెందులూరు నియోజకవర్గం నుండి వచ్చారు. అసలు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, ఎందుకు వచ్చారు మీరు?
mahanadu ప్రోగ్రాం గురించి మా ఎమ్మెల్యే సారు ఇవన్నీ చేపిస్తున్నారు, దాని నిమిత్తం మేము వచ్చాము.
ఎవరు మీ ఎమ్మెల్యే అంటే?
చింతమనేని ప్రభాకర్ గారు.
ఓకే, ప్రభాకర్ గారు చేస్తున్నారు. ఏంటి, ఏం చేస్తున్నారు ఆయన?
ఆవకాయ పచ్చడి
ఆవకాయ పచ్చడి మొత్తం ఆయనే పెట్టిస్తున్నారా?
మొత్తం ప్రిపరేషన్ అంతా ఆయన.
ఓకే, ఎంతమందికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
మొత్తం మీద ఒక 1000-1500 కాయలు మామిడికాయలు పచ్చడి పెట్టేస్తున్నారు. ఇంకా ఎక్కువే పెట్టించవచ్చు.
ఎంతమంది వచ్చారంటారా మీరు?
మేము 42 మంది వచ్చామండి.
42 మంది దెందులూరు నుండి వచ్చారు.
దెందులూరు నియోజకవర్గం నుంచి వచ్చామండి.
వచ్చి ఏం చేస్తున్నారు మీరంతా?
ముక్కలు తొడవడం అని, వెల్లుల్లిపాయలు ఒలవడం, పచ్చడి కలిపేటప్పుడు అవన్నీ కలిపించడం అవన్నీ చేసామండి ఇప్పటి వరకు.
మరి ఇంత పెద్ద కిచెన్ ఉంది కదా రేపు mahanadu కార్యక్రమం సంబంధించి, ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద కిచెన్ కావచ్చు?
చూడలేదని మేము పిలవగానే వచ్చేసాం.
అంటే ఎట్లాంటి కార్యక్రమంలో ఎప్పుడైనా పాల్గొన్నారు? ఇప్పుడు పచ్చడి కార్యక్రమంలో పాల్గొన్నారు, ఇంతకుముందు ఏ కార్యక్రమంలో పాల్గొన్నారు?
ఇంతకు ముందు అంటే మాకు విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా మేము ఫుడ్ అది ప్యాకింగ్ చేయటం, ఆ ప్రాసెస్ అంతా చేసాము.
అంటే ఇప్పుడు mahanadu అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పండగ లాంటిది కదా, సో అట్లాంటి వాతావరణం చాలా మంది వస్తున్నారు. అలాంటి కార్యక్రమానికి మీరు పచ్చడి సప్లై చేస్తున్నారు అంటే మీరు అందులో కూడా భాగస్వాములు అయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్, చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మా కూటమి ప్రభుత్వం చాలా బాగా, అందులో మా
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు? ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే అసలు ఏం పని చేయరంట కదా, ఆయన ఎక్కడో ఉంటారు అసలు నియోజకవర్గంలో.
అది చాలా తప్పండి అసలు. అలా అన్న వాళ్ళనే నేనైతే మాత్రం ఊరుకోనండి.
భయపడుతున్నారు ఎందుకు మీ ఎమ్మెల్యేకి?
మేము భయపడమండి, ఆయన చాలా బాగా చూస్తారండి. అసలు చాలా, అసలు మేము వచ్చామంటే మమ్మల్ని చాలా కేరింగ్గా, చాలా చక్కగా ఇప్పటి వరకు కూడా చాలా కేరింగ్గా చూసారండి.
చాలా బాగా. మరి ఇక్కడ ఎలా ఉందమ్మా ఏర్పాట్లు కావచ్చు, అంతా బాగానే చేస్తున్నారా? వంటల్లో క్వాలిటీ కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారు కూడా దగ్గరుండి అంతా కూడా పరిశీలిస్తున్నారు.
బాగానే ఉన్నాయండి. అవునండి, ప్రతిదీ పరిశీలన చేస్తున్నారు, అంతా బాగుందండి. మాకు కూడా అందరినీ కూడా చాలా బాగా ఆయన దగ్గరుండి అన్ని.
మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే మీకు చెప్తుంటారు కదా, ఎంతమంది వచ్చే అవకాశం ఉందంటారు రేపు ఇవి కార్యక్రమాలకి?
మాకు వచ్చేప్పటికి నా అంచనా అయితే మాత్రం మొత్తం మాకు అటు విజయవాడ, అమరావతి అటు నుంచి కూడా మొత్తం ఒక 5-6 లక్షల మంది వస్తారేమో అని నా వరకు నేను అంచనా వేసుకుంటాను.
ఇక్కడ ఏర్పాట్లు మీరు వచ్చారు కదా, మీకు బాగానే ఉన్నాయమ్మా?
మాకైతే చాలా బాగున్నాయండి.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు మీరంతా? మీరు 42 మంది
రేపు మార్నింగ్ వెళ్ళిపోతాం
ఎవరుంటారు ఇక్కడ మరి?
మేము. ఇంకా వస్తారండి, బోల్డు మంది వస్తారు.
ఓకే, మీరు వెళ్ళిపోయి వేరే వాళ్ళు.
వస్తారు.
అమ్మ చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇంత వైభవంగా
మరి ఇంతమందికి భోజనం పెట్టే కార్యక్రమంలో మీరు భాగస్వాములు అయ్యారు,
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉందండి.
ఎలా జరగబోతుంది అంటారు ఈ mahanadu కార్యక్రమం?
చాలా బాగా జరగబోతుందండి, చాలా హ్యాపీగా జరగబోతుంది.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము దెందులూరండి.
మీరు కూడా దెందులూరా? అంటే మీరు కూడా పచ్చడి చేయడానికి వచ్చారు.
వచ్చామండి. అవును,
ఓకే, ఇప్పటి వరకు ఏమేం చేశారమ్మా మీరు?
ఎల్లుల్లిపాయలు ఒలిచాము, ముక్కలు తుడిసాము, అన్నీ సాయం చేసాము.
ఓకే, ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
చాలా బాగుందండి,
కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మహిళలు ఇబ్బంది పడిపోతున్నారు, పథకాలు లేవు, బ్యాంకుల్లో డబ్బులు పడట్లేదు అంటున్నారు.
అవంటే నిదానంగా ఇస్తారండి, కానీ రౌడీ రాజకీయాలు లేవండి. ముందు పిల్లలు కూడా ఊళ్ళో దెబ్బలాడుకుంటూ అవి ఉండే, ఇప్పుడు అవి ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది.
అట్లా
వైఎస్ఆర్ కాంగ్రెస్ లో పిల్లలు పిల్లలు తాగేసి కొట్టుకోవడం, లేకపోతే కుదురుగా ఉన్న పిల్లల్ని పట్టుకుని కొట్టడం అలా చేసేవారు ఊళ్ళల్లోనండి. ఇప్పుడు
అప్పుడు మరి డ్రగ్స్ ఎక్కువ దొరికేది అంటున్నారు, నిజమేనా? అప్పుడు
ఆ డ్రగ్స్ దొరికేదండి.
గంజాయి ఇప్పుడు బాగానే ఉందా?
అవునండి, బాగానే ఉంది, ఏమీ లేవండి.
అన్న మీ పేరు?
నా పేరు నాగరాజు.
ఏం చేస్తుంటారు అన్న మీరు కిచెన్లో?
Sweet item, sweet item, all item.
sweet item చేస్తున్నారు. ఏ ఐటమ్ చేస్తున్నారన్న?
ఇప్పుడు అల్లూరి మైసూర్ పాక్ కొడుతున్నాం, ఒంగోలు మైసూర్ పాక్.
ఓకే,
మాకు 30,000 మందికి చెప్పారు. ఐటమ్ తయారు చేస్తున్నాం ఇప్పుడు. అది
అసలు ఎన్ని రోజులకు రమ్మన్నారు మీకు? అసలు ఏంటి కాంట్రాక్ట్ ఇచ్చారు మీకు? అసలు ఎందుకు పిలిచారు అసలు?
కాంట్రాక్ట్ గురించి ఏం రాదు మాకైతే.
అదే ఏ ఐటమ్ చేయమని చెప్పారన్న?
మాకు అల్లూరే మైసూర్ పాక్ ఒక ఐటమ్ చెప్పారు, 30,000 మందికి. ఆ ఐటమ్ తయారు చేస్తున్నాం. తయారు చేస్తున్నాం.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము విజయవాడ నుంచి వచ్చాము.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ 3 రోజులు ఉంటాం. 3 రోజులు ఉంటాం.
అంటే మొత్తం ఓవరాల్గా ఎంతమంది క్రౌడ్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీకంటే?
1,00,000కు పైగా వస్తారు 3 రోజులకి. అంటే రోజుకి 30,000 మందికి చెప్పారు.
అంటే ఓకే, రోజుకి 30,000 మందికి మీకు చెప్పారు.
రోజుకి 30,000 మంది స్వీట్ ఐటమ్, రోజుకి 30,000 మంది.
మాకు 2 రకాలు చెప్పారు, చేస్తున్నాం, తయారు చేస్తున్నాం విజయవాడ నుంచి.
ఏ రకం చెప్పారు మీకు?
మాకు అల్లూరి మైసూరుబాకు, పైనాపిల్ కేసరి 2 రకాలు చెప్పారు మాకు.
ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద ఈవెంట్ లో మీరు పాల్గొంటున్నారు కదా? mahanadu అంటే రెండు రాష్ట్రాల నుండి చాలా మంది జనసంద్రోహం పెద్ద ఎత్తున కదిలొస్తుంది. సో ఇలాంటి ఈవెంట్ లో మీరు పాల్గొంటున్నారు కదా, ఏమనిపిస్తుంది?
మాకు అంతా బాగానే ఉంది. మేము ఎప్పుడూ చేస్తుంటాం. 3 సంవత్సరాల నుంచి mahanadu చేస్తున్నాం.
ఓకే, ఇంతకు ముందు కూడా చేశారా?
3 ట్రిప్పులు విజయవాడలో చేసాము, ఒంగోలు చేసాము, రాజమండ్రి చేసాం. ఇది నాలుగోసారి mahanadu.
అంటే గత 3 ఈవెంట్లలో పాల్గొన్నారు. సో మళ్ళా ఇప్పుడు నాలుగో ఈవెంట్ ఇది mahanadu కి సంబంధించి. ఎలా దానికి దీనికి తేడా ఏమైనా కనిపిస్తుందా?
మా వరకు మాకు శివాజీ గారు వర్కర్కి సంబంధించినంత వరకు బాగా చూసుకుంటారు. ఐటెంలో కానీ క్వాలిటీలో కానీ ఎక్కడా తేడా ఉండదు. చాలా బాగా చేపిస్తారు, దగ్గరుండి నీట్గా చేయమని మాకు ప్రతి ఏడు మాకు అప్పు చెప్తారు.
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు గత 3 ఏళ్ళకి ఇప్పుడు నాలుగో ఏడాది కదా, సో ఈ ఏడాదికి ఏమైనా ఎక్స్పెక్టేషన్ కానీ ఏమైనా పెరగడం కానీ, ఇప్పుడు కిచెన్కి సంబంధించి మీరు చూస్తుంటే మీకు ఐడియా వచ్చేస్తుంది కదా ఆటోమేటిక్గా.
అవును. కాకపోతే అంటే అనుకున్న దాని మీద ఇప్పుడు Kadapa లో పెట్టారు కాబట్టి మా అంచనా ప్రకారం కొద్దిగా పెరగచ్చు అనుకుంటున్నాం.
Kadapa లో పెట్టారు కాబట్టి పెరుగుతారు.
కొద్దిగా పెరుగుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే పోయిన సంవత్సరం అంతకుముందు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగింది ఒంగోలులో. ఇప్పుడు అధికార పార్టీ ఇదే కాబట్టి కొంచెం గట్టిగా జరుగుద్దని అనుకుంటున్నాం మేము.
గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి కొంచెం
ఇంకా గట్టిగా జరుగుద్దని అనుకుంటున్నాను నేను. అయితే నాకు సంబంధించిన వరకు ఈవెంట్ వరకు మొత్తం అంతా రన్నింగ్ అంతా హ్యాపీ. మాకైతే శివాజీ గారి ఆధ్వర్యంలో బాగా జరుగుద్ది. స్వీట్ ఐటమ్ కానీ ఏ ఐటమ్ కానీ అంతా చాలా బాగా చూసుకుంటాం.
ఎలా ఉంది ఫైనల్గా మీరు చెప్పండి. అంటే అదే చెఫ్గా కాకుండా ఒక కామన్ మ్యాన్ గా ఎలా ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం, ఇప్పుడు పరిపాలన చూసాక ఏడాది అయిపోయింది, ఏడాది అయిన తర్వాత ఏమనిపిస్తుంది?
అవును, నాకైతే ఆయన దానికన్నా ఈయన దగ్గరే మాకు బాగుంది. మాకు తెలిసింది చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా చంద్రబాబు గారి వలన మాకు బాగుందండి, బాగుంది.
ఎవరు దానికన్నా?